మొదటి ఉత్తరం చూద్దామండి.
మంచిదమ్మా.
ఈ ఉత్తరాన్ని దామోదర్ గారు హన్మకొండ నుంచి రాస్తున్నారు. కాలం దైవ స్వరూపమా, కాలపురుషుడనే దైవం ఉన్నాడా తెలియచేయండి అని అడుగుతున్నారండి.
కాలం దైవస్వరూపమే, దాంట్లో సందేహం లేదు. ఎందువల్లంటే సమస్తము కూడా కాలానికే అధీనమై ఉంటుంది. దైవాధీనం జగత్ సర్వం అని ఎలా అంటున్నామో అట్లా దైవ సమానంగానే కాలాధీనంగా కూడా మనం భావన చేస్తూ ఉంటాం. అట్లాగే కాలపురుషుడు అనేటటువంటి దాన్ని, అసలు కాల అనేటటువంటి శబ్దం, కాలహ అనేటటువంటిది యముడికి పేరు. కాలుడు అంటే యముడు. ఈ కాలపురుష అనేటటువంటిది యముడి పరంగా కాకుండా మొత్తం ఈ కాలానికి, మొత్తం భూత భవిష్యత్ వర్తమాన కాలాలకు అన్నిటికీ ఒక అధిదేవతగా భావించి మనం కాలపురుషుడు అంటూ ఉంటాం. ఈ నట్లని అన్నిటికీ కూడా స్థూలంగా మనం స్వీకరించాలి అంటే సూర్యభగవానుడినే మనం కాలపురుషుడిగా స్వీకరించవచ్చు. ఎందువలంటే మొత్తం పగలు రాత్రి అన్నీ జరగటానికి కారణము ఆ సూర్యభగవానుడి. ఆయన గమనాన్ని బట్టే మొత్తము ఈ చరాచర జగత్తంతా కూడా నడక నడుస్తోంది. కాబట్టి ఇదే విషయాన్ని మహాభారతం అని చెప్పి ఒక సీరియల్, దాని ముందు కాలపురుషుడు తన యొక్క విధానాన్ని చెప్పినటువంటి దాన్నిగా కూడా చూపిస్తారు.
అవును.
అట్లా కాలపురుషుడు అనేటటువంటి దాన్ని ప్రత్యేకించి ఒక అవతారంగా మనం చెప్పలేకపోయినా కూడా దాన్ని ఒక కల్పన చేసి కాలపురుషుణ్ణి ఈ కాలం మొత్తానికి ఎవరి అధీనంలో ఉంటుందో దాన్ని సూచించినటువంటి ఉన్నది. మొత్తము సృష్టి అంతా కూడా ఎప్పటికైనా సరే కాలగర్భంలో కలిసిపోయేదే అని అంటూ ఉంటాం. ఆ కాలశబ్దము యముడికి సంబంధించినటువంటిది. యముడే మొత్తం అంతర్ని స్వీకరిస్తాడు అనే దృష్టితో కూడా ఆ శబ్దం వాడుతూ ఉంటారు. మొత్తానికి సమస్తమునకు కూడా కాలము చాలా ప్రధానమైనటువంటిది. ఏదైనా మంచి జరిగితే వాడికి మంచి కాలం వచ్చింది, ఏదైనా చెడు వస్తే ఏం చేస్తాం, టైం బాగుండలేదండి అని కాలం మీద పెట్టేటటువంటి పద్ధతి కూడా మనం చూస్తూ ఉంటాం. కాలానికి చాలా ప్రాధాన్యం ఉన్నది. ఈ కాలమే ఒక సమగ్ర రూపమైనటువంటి కాలమే విభాగాలు చేయటం వల్ల మనకి సంవత్సరాలు, అయనాలు, పక్షాలు, మాసాలు ఇట్లా అన్నీ ఏర్పడ్డాయి. మొత్తం కాలము ఏకమొత్తంగా ఉండేటటువంటిదే. ఆ కాలాన్ని విభాగాలు చేయటం వల్లే మనం అనుకునేటటువంటివన్నీ కూడా విభాగాలు ఏర్పడ్డాయి. మొత్తానికి కాలశబ్దము యముడి పరంగాను పరమేశ్వరుడే కాలస్వరూపుడు, ఆయన కాలః కలయతామహం అని చెప్పి ఆయనే నేనే కాలానికి కారణము, నేనే కాలస్వరూపుణ్ణి అని చెప్పి చెప్పుకున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి మొత్తానికి ఆ పరమేశ్వరుణ్ణే కాలస్వరూపుణ్ణిగా మనం గ్రహించి సమస్తానికి కారణము కాలమే అంటే ఆ కాలస్వరూపుడైనటువంటి భగవంతుడే కదా. సర్వాధీ దైవాధీనం జగత్సర్వం అంటే అదే. ఆ జగత్తంతా కూడా దైవానికి అధీనమైందంటే ఆ దైవమే కాలస్వరూపం కాబట్టి కాలానికి అధీనమైనట్లుగా కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. అట్లా మనకి కాలపురుషుడు అనేటటువంటి దాన్ని ప్రత్యేకంగా ఒకదాన్ని ఈ రూపంగా ఉంటాడు అని చెప్పి చెప్పటానికి లేకపోయినా సాక్షాత్తు సూర్యభగవాన్ని, ఆయన కుమారుడైనటువంటి యముణ్ణి కాలునిగా స్వీకరించటము, ఇట్లా మనకి లోకంలో కాలశబ్దం, కాలపురుషుడు అనేటటువంటి శబ్దం బాగా ప్రచురంగా ఉంటూ ఉన్నది.
గురుగారు.